బాలు ఇంట్లోకి వస్తాడు. కిచెన్ ఎప్పుడు లీజుకు తీసుకున్నట్టుగా ఎప్పుడు అక్కడే ఉంటావేంటి నువ్వు అంటాడు బాలు. అప్పుడు మీనా వంట చేస్తున్నానండి అని అంటుంది. నువ్వు చేసి పెడుతూ ఉంటే వీళ్ళు దర్జాగా తినిపెడుతూ ఉంటారు అంటాడు బాలు. చేస్తే ఏంటి అవుతుంది అని అంటుంది ప్రభావతి. ఉండు ఈరోజు గట్టిగా ఇస్తా అందరికీ అంటాడు బాలు. అప్పుడు మీనా మీరు వెళ్ళండి అని అంటుంది. అప్పుడు రవి, అమ్మా నేను కారు బుక్ చేయాలనుకుంటున్నాను, మనోజ్ దగ్గరికి వెళ్తాను అని అంటాడు. అప్పుడు ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది. నిజంగానా అంటుంది ప్రభావతి. మనకు కారు విషయంలో సలహా అడగడానికి మనోజ్ అన్నయ్య దగ్గరికి వెళ్తాను అంటాడు రవి. వాడికి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని అంటుంది ప్రభావతి. అన్నీ అక్కడే పనిచేస్తున్నాను కదమ్మా, వెళ్ళి అడుగుతాను అంటాడు రవి. అప్పుడు ప్రభావతి కంగారు పడి ఫోన్ చేస్తుంది మనోజ్కి. మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేయడు.